ఇప్పుడు దాకా గత ఎలక్షన్ క్యాంపైన్లో అన్ని పార్టీలు జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు వచ్చేసి అమ్మాయిల్ని అమ్మేస్తున్నారు అని చెప్పేసి ఒక నింద దాదాపు ముప్పై ముప్పై మూడు వేలు. దాంతో ఇంకొక అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ గారు అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డేటా ఉంది, ఎవరెవరు ఏమేం చేశారు ఎంతెంత అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. సో అది పబ్లిక్లోకి బాగెళ్ళింది. కానీ నిన్న శాసనసభ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల్లో అసలు ఈ పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఒక స్టేట్మెంట్కి ఎంతమంది ఆడపిల్లలు బలైనారో అనే దానికోసం చేస్తే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆన్సర్ ఏం తెలిసిన నలభై ఆరు మంది. అంటే మిగతా వాళ్ళు ఎట్టబోయినట్టు? అంటే ఆనాడు పవన్ కళ్యాణ్ చేసినటువంటి స్టేట్మెంట్ రాంగ్ అనేగా. కాబట్టి నిజం అనేది నిదానంగా బయటకు వస్తుంది. అబద్ధం ప్రపంచంతో చుట్టొచ్చేలోపు నిజం మూల కూర్చుంటుంది. సో నిజం అనేది ఎప్పటికైనా బయటకు వస్తుంది. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించుకునే వాళ్ళ ప్రజలను తప్పుదోవ అయితే పెట్టద్దు. మీ రాజకీయ లబ్ధి మీరు చూసుకోండి, కానీ ప్రజలను మాత్రం.